A for apple. B for ball. B for ball. వాళ్ళు గట్టిగా చెప్పట్లే.
గట్టిగా అంటే చెప్పండి అమ్మా.
గట్టిగా చెప్పండి. A for apple. A for apple. B for ball. B for ball. B for cat. C for cat. D for dog. D for dog. E for elephant. F for fish. F for fish.
వీళ్ళు గట్టిగా చెప్పట్లేదు. A for apple, B for boy అంటూ నోరంతా గట్టిగా తెరిచి ఎంత క్యూట్గా ముద్దు ముద్దుగా చెప్తుందో చూడండి పాప. చక్కగా వినాలనిపిస్తుంది. చాలా ముద్దుగా దాని మాటలు ముద్దు వస్తున్నాయి కదా. ఇది మన అంగన్వాడీ ప్రీ స్కూల్లో పాప ఈ విధంగా చక్కగా పిల్లలు చెప్తుంటే చాలా ముద్దుగా వినాలనిపిస్తుంది. ఈ విధంగా అన్ని అంగన్వాడీ సెంటర్లో కూడా పిల్లలతో డ్రిల్లింగ్ చేయించడం వల్ల ఇలా చక్కగా అందరి పిల్లలు కూడా చెప్తారు. అలాగే ఇక్కడ మనకి డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన ప్రీ స్కూల్ మెటీరియల్తో పాటు కొన్ని తను తయారు చేసుకున్న మెటీరియల్ ఈ విధంగా డిస్ప్లే చేసింది. ఈ చేసింది మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. మీరు కూడా చూసి ఈ విధంగా సెంటర్స్ని నీట్గా డిస్ప్లే చేయండి సెంటర్స్లో. ఇలా చేయటం వల్ల ఏంటంటే ప్రీ స్కూలు పిల్లలు త్వరగా అట్రాక్ట్ అవుతారు మన సెంటర్స్కి. తల్లిదండ్రులు వచ్చి సెంటర్లో వదిలేసి వెళ్ళేటప్పుడు నేను ఆ అమ్మతో వెళ్తానని ఏడవకుండా ఈ బొమ్మలన్నీ చూస్తూ మన సెంటర్లోనే ఉండిపోతారు. ఆ విధంగా ఏంటంటే ప్రీ స్కూల్ అటెండెన్స్ పెరగడానికి కూడా ఇది ఒక అవకాశంగా ఉంటుంది. ఓకే, అలాగే అందరూ చేసుకోండి. మరి మన వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మరి వీడియోని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. అట్లాగే మీ సెంటర్స్లో జరుగుతున్నటువంటి ప్రీ స్కూల్ ఇలా పిల్లలు చెప్తూ ఉంటే ఆ క్లిప్పింగ్స్ పంపించినట్లయితే అవి మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను. చక్కగా అందరూ చూస్తారు, చాలా బాగుంటుంది. కాబట్టి క్లిప్పింగ్స్ ఏమన్నా ఉంటే కనుక పంపించండి. అట్లాగే మన వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.